వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి వాక్య ధ్యానాంశము సంతోషమునకు 12 మెట్లు. సహోదరుడా, సహోదరి, నీ హృదయంలో ఆనందం ఉండాలని నీవు ఎల్లప్పుడూ కోరుతున్నావా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం అనేకమైనటువంటి జవాబులను హృదయ ఆనందం కొరకు తెలియజేసింది. ప్రధానంగా 105వ సంకీర్తన మొట్టమొదటి 6 వచనాలు మనకు 12 రకాలైనటువంటి కారణాలను తెలియజేస్తున్నాయి. 105వ సంకీర్తన మొదటి 6 వచనాలు మీ ముందు ఉంచుకోండి. నేను వాక్యాన్ని చెబుతున్నప్పుడు ఆ వచనాలు చూడండి.
ప్రతి మానవుని యొక్క హృదయము సంతోషంగా ఉండాలి అంటే అతని యొక్క ప్రవర్తన, అతని యొక్క క్రియ అతని సంతోషానికి ప్రధాన కారణం అవుతాయి. మనం చేసే పనులు మనకు ఆనందాన్ని కలిగిస్తాయి. మనం చేసే పనులే మనకు దుఃఖాన్ని కలిగిస్తాయి. కనుక ఒక ఆలోచన నిర్ణయంగా మారి ఆ నిర్ణయం క్రియారూపకం దాల్చినప్పుడు ఆ క్రియ వలన కలిగేటువంటి ఫలితం ఆనందాన్ని, దుఃఖాన్ని డిసైడ్ చేస్తుంది, నిర్ణయిస్తుంది. కనుక మీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనండి అని ప్రసంగి సొలొమోను గారు 5వ అధ్యాయం మొదటి వచనంలో ప్రసంగి గ్రంథంలో రాశాడు. ప్రవర్తన జాగ్రత్తగా కాచుకోవాలి. మానవ హృదయం మోసకరమైంది కదా. ఈ మోసకరమైనటువంటి హృదయం నిన్ను ఎటు పడితే అటు నడిపించే ప్రమాదం ఉంది. అంటే నీకొచ్చిన ప్రతి ఆలోచన సత్యము అనే భ్రమలోనికి నీవెన్నడూ వెళ్ళొద్దు. నీకొస్తున్న ఆలోచన నీ సొంత మనసు నుండి, అపవాది నుండి, ఇతరుల నుండి, దేవుని నుండి కలుగుతాయి. దేవుని నుండి కలిగేటువంటి ఆలోచనలే నీ హృదయానికి సంపూర్ణమైన సంతుష్టిని, ఆనందాన్ని, తృప్తిని ఇవ్వగలుగుతాయి. కాబట్టి చాలా మంది చాలాసార్లు సొంత ఆలోచనలు, తమకిష్టమైన ఆలోచనలు, తమ లాభం కొరకు యోచించుకున్న ఆలోచనలు తమను చిక్కుల పాలు చేసి దుఃఖోన్ముఖులైనటువంటి సందర్భాలు వివిధమైనవి లేకపోలేదు. సమాజంలో అనేక మందిని చూస్తున్నాం మనం. అయితే దేవుని వాక్యం ఇచ్చేటువంటి ఆలోచనలు అవి నిర్ణయాలుగా మారి క్రియలుగా రూపాంతరం చెందినప్పుడు వాటి ఫలితాలు సుందరంగా, సౌందర్యంతో, బహుదీవెనకరంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. కనుక మీ ఆనందానికి ప్రధానమైనటువంటి భూమిక పోషించేది మీ క్రియలే. అయితే మీ క్రియలు ఏ విధంగా ఉండాలి అని వాక్యం చెబుతుంది అనగా, మొట్టమొదటిది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. It is one kind of beautiful act given to us. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట.
ఒక మానవుడు తాను ఏమై ఉన్నాడో దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మొట్టమొదట మనం మానవులం. భూమి మీద ప్రాణము శరీరము ఉన్నటువంటివి అనేకమైనటువంటి జంతువులు, పక్షులు మన ముందు తిరుగుతున్నాయి. వాటికి లేనటువంటి భాగ్యము దేవుని పోలిక స్వరూపం దేవుడు మానవులమైన మనకిచ్చాడు. పాపము వలన ఆ దేవుని యొక్క పోలిక స్వరూపం ఛిద్రమైపోయినప్పటికీ కూడాను సృష్టిలో ఉన్నటువంటి జంతువులన్నింటికంటే కూడాను మనలను దేవుడు ఉన్నతమైన వారిగానే ఉంచాడు, ఉన్నతమైన వారిగానే ఉంచాడు, వాటిని పరిపాలించే వారిగా ఉంచాడు. దేవుడు మనకిచ్చిన ఆధిక్యత సకల సృష్టి పైన ఆధిపత్యం, రూల్, పరిపాలన. ఇది ఎంత గొప్పది! దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? మన పాపమును బట్టి మనకు శిక్ష విధింపక ఆయన కృపను బట్టి మనకు రక్షణ అవకాశాన్ని దయచేశాడు. అందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలో తెలుసా? పాత నిబంధనలోని భక్తులకు లేనటువంటి భాగ్యము క్రొత్త నిబంధనలోని విశ్వాసులమైన మనకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి సంచకరువుగా అనుగ్రహించాడు కదా. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన నిమిత్తము తాను స్వయంగా పాపక్షమాపణార్థమైన ప్రాయశ్చిత్త ధనాన్ని తన శిలువలో తానే తన స్వరక్తం ద్వారా దేవుని ఎదుట చెల్లించి మనలను దేవునితో సమాధానపరిచాడు కదా. అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాదు, మనకు నిరీక్షణ ఇచ్చి మన పాపాన్ని బట్టి రక్షణను పోగొట్టుకొనక ఆయన కృపను బట్టి రక్షణలో కొనసాగుతూ ఆయన రాకడలో ఆయన సారూప్యములోనికి మార్చబడి ఆయనతో శాశ్వతంగా ఉండేటట్లుగా ప్రణాళిక చేసి నెరవేర్చిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతెందుకు, ఆయుష్ ఇచ్చినందుకు, ఆరోగ్యం ఇచ్చినందుకు, మంచి కుటుంబ జీవితాన్ని ఇచ్చినందుకు, మంచి బిడ్డలను ఇచ్చినందుకు, సమాజంలో మన పట్ల అనేక కార్యాలు చేస్తున్నందుకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది అన్ని క్రియల కంటే ఉత్కృష్టమైన క్రియ. అందుకనే కీర్తనకారుడు అంటాడు, యెహోవాకు కృతజ్ఞత చెల్లించటం విషయంలో మౌనముగా ఆయన సన్నిధిలో ఉండటం కూడా కృతజ్ఞత చెల్లించటమే అంటాడు. Live in the presence of God with thanksgiving. It is the best opportunity in our life.
కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి దేవునికి. మీరు లేచిన మొట్టమొదటి క్షణమే దేవుని స్తుతించడం నేర్చుకోండి. మీరు పడక మీద మీ ఆఖరి నిద్రకు వెళ్లే క్షణాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఉదయకాలము లేచిన వెంటనే దినమిచ్చినందుకు, ఉదయకాలము లేచిన వెంటనే ఆయుష్ ఇచ్చినందుకు, ఆ దినపు చర్యలన్నిటి కొరకు స్తుతులు చెల్లించండి. ఆ రాత్రి వేళ పడుకునేటప్పుడు ఆ దినమెల్లా కాపాడిన ఆయన కృపను ధ్యానిస్తూ కృతజ్ఞతలు చెల్లించండి. ఆహారం ఇచ్చినప్పుడు ప్రభువు ఆహారాన్ని ముందు పెట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృతజ్ఞతకు లోటు లేదు. కృతజ్ఞత చెల్లించేవారంటే దేవునికి ఇష్టం. కృతజ్ఞత చెల్లించేవారంటే దేవుడు వారిని ఆశీర్వదించడానికి ముందుకు వస్తారు. నీ హృదయంలో సంతోషం అధికం కావాలంటే నీవు దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించటం నీ హృదయాన్ని ఆనందింపచేస్తుంది. ఆదాము కనులు తెరిచిన వెంటనే దేవుణ్ణి చూచాడు. హవ్వ కనులు తెరిచిన వెంటనే దేవుణ్ణే చూచింది. మనము కనులు తెరిచిన వెంటనే మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది, ఆయన నామమును ప్రకటించుడి. The great responsibility on our shoulders. మన భుజముల పైన దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యతతో కూడిన ఆజ్ఞ, the great commission. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. What is the gospel? His name is the gospel. Jesus is the gospel, and the Jesus is the solution for sin. మానవులను పాపమనే శాపము నుండి, పాపమనేటువంటి రోగము నుండి విడిపించేటువంటిది అయిన యేసు నామమును ప్రకటన చేయండి. యేసు నామమును ప్రకటన చేయండి. It is nothing but the work of God, evangelism. Who took the part in evangelism will be blessed with happiness. రోమాపత్రికలో 10వ అధ్యాయంలో చూస్తాడు కదా, సువార్త ప్రకటించండి. సువార్త ప్రకటించకపోతే వారు వినలేరు. సువార్త ప్రకటించే వారు పంపబడకపోతే వారు ప్రకటించలేరు. కావున సువార్త ప్రకటన ప్రధాన బాధ్యత సంఘానిది. ఆయన దేవదూతలకు ఆ పని ఇచ్చి ఉంటే వాళ్ళు ఎప్పుడో ముగించేవాళ్ళు. కానీ ఆయన దేవదూతలకు ఇవ్వలేదు. ఎందుకంటే దేవదూతలకి రక్షించబడే అవకాశం దేవుడు ఇవ్వలేదు. దేవదూతలకు తన పోలిక తన స్వరూపం ఇయ్యలేదు. తన వధువు స్టేటస్ ని దేవదూతలకు ఇవ్వలేదు. వారు పరిచారకులు మాత్రమే. కాబట్టి మనము మాత్రమే, అనగా సంఘము మాత్రమే దేవుని నామమును ప్రకటన చేయటానికి అర్హత కలిగినటువంటిది.
కాబట్టి ఆయన నామాన్ని ప్రకటన చేయండి. మూడవది, ఆయన కార్యాలు తెలియచేయండి. జనములకు ఆయన కార్యములను తెలియచేయండి. ఇశ్రాయేలు జనాంగాన్ని మీరు గమనించినట్లయితే వారు దేవుని కార్యములను నిత్యము జ్ఞాపకం చేసుకుంటారు. హన్నా ప్రార్థన 2వ అధ్యాయంలో మొదటి సమూయేలు గ్రంథంలో కనిపిస్తుంది. ఆమె ప్రార్థన మీరు చూడండి, ఎంతగా దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకుందో. అది వివరించడానికి ఒక రోజు పడుతుంది. అంత గొప్ప ప్రార్థన ఆమె దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకుంది. దేవుడు కూడా యోబును ప్రశ్నలు అడిగినప్పుడు తన కార్యాలు జ్ఞాపకం చేశాడు అంతే. ఆ ప్రశ్నలన్నీ కూడా దైవ కార్యాలను జ్ఞాపకం చేస్తుంది. దేవుని కార్యాలు గంభీరమైనవి కదా. దేవుడు చేసిన కార్యాలు మరెవరూ చేయలేరు. అవి మనుషుల వలన కలిగినవి కాదు, దేవతలను చెప్పుకునే వాటి వలన కలిగినవి కాదు. ఆయన చేయగల కార్యములు ఆయన మాత్రమే చేయగల కార్యములు. కనుక వాటిని గురించి ప్రజలకు జనములలో తెలియచేయండి. జనములలో తెలియచేయండి. మేము చేస్తోంది అదే. మేము ఆయన నామాన్ని ప్రకటన చేస్తున్నాం, జనములలో ఆయన కార్యాలను తెలియజేస్తున్నాము. Yese Parishkaram యొక్క ముఖ్య ఉద్దేశం ఆత్మల రక్షణ, సంఘము క్షేమాభివృద్ధి. ఎప్పుడైతే మీరు ఆయన కార్యాలు తెలియజేస్తారో, ఆయన నామాన్ని ప్రకటన చేస్తారో, వింటున్న వారిలో విశ్వాసం జనిస్తుంది. వింటున్న వారు ఆనందిస్తారు, వింటున్న వారు అభివృద్ధి చెందుతారు, వింటున్న వారు రక్షణలోనికి వస్తారు. దేవుని పట్ల విశ్వసించిన తరువాత ఆ క్రియలలో వారి జీవితాల్లో కూడా భాగస్థులవుతారు. వారి జీవితాల్లో కూడా దేవుని కార్యాలను వారు గుర్తించగలుగుతారు. ఇది మీ వలన సాధ్యమవుతుంది. తద్వారా మీ ఆనందం రెట్టింపు అవుతుంది. నాలుగో మెట్టు, ఆయనను గురించి పాడుడి. ఆయనను గురించి పాడుడి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనకి అద్భుతమైనటువంటి గానములు, కీర్తనల గ్రంథం ఉన్నది. అవన్నీ కూడాను పాటలే. దేవుని క్రియలను పాటల రూపంలో పాడటం వల్ల మన హృదయం ఆనందిస్తుంది. మీకు ఎప్పుడైనా సరే దుఃఖం కలిగితే ప్రార్థనతో పాటు పాటలను ఎంచుకోండి. నేను ప్రతి దినము కూడా అనేక సందర్భాల్లో ఖాళీ ఉన్నప్పుడల్లా దేవుని యొక్క పాటలు వింటూ ఉంటాను. ఎంతో పాత రచనలు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు, 100 years above songs అవి. వాటిలో భక్తులు దేవుని గురించి వర్ణించినటువంటివి, దేవుని కార్యాల గురించి వర్ణించినటువంటివి.
దేవుని ఆత్మచేత నింపబడిన దైవజనులు రాసినటువంటి అద్భుతమైనటువంటి గీతాలు మనం పాడటం ద్వారా సులువుగా జ్ఞాపకం ఉండేటట్లు ఆయన యొక్క క్రియలను ప్రకటించగలుగుతాం. ఐదవ మెట్టు, ఆయనను కీర్తించాలి, కీర్తించాలి, ఆయనను ఘనపరచాలి. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను అన్నాడు. నీవు ఆయన ఘనపరచి కీర్తించాలంటే మొదట నీవు ఆయనను ఎరిగి ఉండాలి కదా. You must know him first. ఆయన ఎవరో నీకు తెలిస్తే కీర్తించకుండా ఉండలేవు. ఆయన బహుకీర్తనీయుడు, ఆయన బహుకీర్తనీయుడు. ఆయనను మనం కీర్తించటం నేర్చుకోవాలి. 104వ సంకీర్తన 33వ వచనంలో రెండు పదాలుంటాయి. జీవిత కాలమంతా పాడతాడట, ఉన్నంత కాలం అంతా కీర్తిస్తాడట. జీవిత కాలమైనా నేనున్నంత కాలమన్నా ఒక్కటే, లైఫ్ టైం నేను పాడతాను, నేను కీర్తిస్తాను. It is my privilege, it's my privilege to sing and to praise. ఆరోది, ఆయన కార్యములన్నింటినీ బట్టి అతిశయించాలి. అతిశయించువారు దేవునిని బట్టి అతిశయించాలి, తనను బట్టి కాదు. కొందరు గుర్రములను బట్టి అతిశయించారు, కొందరు రథములను బట్టి అతిశయించారు. మేమైతే మా దేవుడైన యెహోవాను బట్టి అతిశయిస్తాము అన్నారు ఇశ్రాయేలీయులు. గుర్రాలు రథాలు అనగానే ఐగుప్తు దేశం జ్ఞాపకం వస్తుంది. ఫరో తన రథముల చేత గుర్రముల చేత ఐగుప్తు దేశములో నుండి వెడలి వెళ్ళిపోతున్నటువంటి ఇశ్రాయేలీయులను తరిమాడు. అహంకారంతో గర్వంతో నీట ముంచబడ్డాడు. నడుస్తున్న వారిని గుర్రములు రథములు కలుసుకొనలేకపోయాయి. కారణం దేవుడు. కాబట్టి ఆయన యొక్క పరిశుద్ధ నామం ఏమిటి మధ్యలో వచ్చింది? శత్రువుకి ఇజ్రాయేలీయులకు, నడుస్తున్న ఇజ్రాయేలీలకు, రథాల మీద వారిని తరుముతున్నటువంటి ఐగుప్తీయులకు మధ్య మేఘస్తంభం, అగ్నిస్తంభంగా ఆయన నిలిచి ఉన్నాడు. అందుకే ఆయన నామమును బట్టి అతిశయించాలి. దావీదంటాడు, జీవము గల దేవుని తృణీకరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. ఏలియా అంటాడు, నేనెవరి సన్నిధిని నిలిచి ఉన్నానో ఆ దేవుని తోడు నీ దేశంలో 3.5 సంవత్సరాలు వర్షం కురవదు. ఆలోచించండి.
ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం, ఎంత గొప్ప నామాన్ని కలిగి ఉన్నాం. ఎటువంటి నామము? ఈ నామముననే మనము రక్షణ పొందవలెను. మరి ఏ నామమున మనము రక్షణ పొందలేము? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం? ఆయన నామమును బట్టి మనకు రక్షణ. అందుకే తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మము పొందవాలి. కాబట్టి ఆయన నామమును మనం స్తుతించాలి, సన్నుతించాలి, కొనియాడాలి, సంభాషించాలి, తెలియచేయాలి, ప్రకటన చేయాలి, అతిశయించాలి. 8, 9, 10 కారణాలు ఏమిటో తెలుసా? యెహోవాను వెతుకుడి, యెహోవా బలమును వెతుకుడి, యెహోవా సన్నిధిని వెతుకండి. యెహోవా బలమును వెతకటం అంటే ఏంటో తెలుసా? యెహోవాను గురించి అత్యధికంగా తెలుసుకోవటమే. తమ దేవుని ఎరుగు ప్రజలు బలము కలిగిన వారై గొప్ప కార్యాలు చేస్తారని దానియేలు గ్రంథంలో భక్తులు సెలవిచ్చాడు. తమ దేవుని ఎరుగు ప్రజలు. If you know your God, you will be strengthened automatically. దేవుడు నాకు ఇచ్చిన దర్శనం చెబితే గుండె ఆగుతుంది ఎవరికైనా. ఎందుకంటే 80% ఆఫ్ the world population ని నేను రీచ్ అవ్వాలి. Is it easy thing? చిన్న విషయమా? 100 లాంగ్వేజెస్ లో బైబిల్ టోటల్ కామెంటరీ అందించగలగాలి. Genesis to Revelation, verse by verse video commentary ఇవ్వాలి. 100 లాంగ్వేజ్. ఏముంది జేబులో? చిల్లు కాని లేదు. గుండెలో ధైర్యం ఉన్నది, గుండెలో ఆత్మశక్తి ఉన్నది, గుండెలో పరిపూర్ణ విశ్వాసం ఉన్నది, నిండు హృదయము దేవునిపై ఆనుకుని ఉన్నది. అందుకే నాకు ఏ విధమైన భయం లేదు. ఎందుకంటే I'm searching my Lord and his strength and power and his presence. ఆయన సన్నిధిని వెతుకుతున్నాను, ఆయన సన్నిధిలో వెతుకుతున్నాను, ఆయన బలమును వెతుకుతున్నాను, ఆయనను వెతుకుతున్నాను. మీరు వెతకండి. ఆయన వెతకాలి అంటే ఒక్కటే సోర్స్, వర్డ్ ఆఫ్ గాడ్. మీరు వాక్యాన్ని వెతికితే మీకు లభించని పరిష్కారం ఉండదు. You will get all kinds of solutions in your life. All kinds of solutions. ప్రతి సమస్యకు, ప్రతి ఒత్తిడికి, ప్రతి విధమైన శోధనకు నీకు జవాబు ఆయనను వెతికితే దొరుకుతుంది.
Seek him, search him. ఆయన వెతుకు, ఆయన కనుగొను. ఆయన లేఖనాల్లో ఆయన ఏమిటో నీకు అర్థమైతే, ఆయన వాగ్దానాలు ఏమిటో నీకు అర్థమైతే, నువ్వెంత శక్తివంతుడవో, నువ్వెంత బలవంతుడిగా ఉండాలని దేవుడు నిన్ను చేశాడో నీవు గ్రహించగలుగుతావు. ఆయన సన్నిధిని వెతకండి, ఆయన సన్నిధిని వెతకండి. ఆయన సన్నిధిలో మీరు ఉండటం నేర్చుకోండి. ఆయన సన్నిధిని ఉండటం. బేతనియ కుటుంబంలో మరియ ఆయన పాద సన్నిధిని కోరుకుంది. మార్త ఆయన కొరకు ఆహారం సిద్ధపరచడానికి తిప్పలు పడుతుంటే మరియ ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటోంది. ఆయన వాక్యము వినుట వలన ఆయన సన్నిధిని అనుభవిస్తోంది. ఆయన పాదాల చెంత కూర్చునుట వలన ఆయన సన్నిధిని అనుభవిస్తోంది. కుటుంబానికి దూరంగా ఆయనకు సమీపంగా ఉండటం వలన ఆయన సన్నిధి అనుభవిస్తోంది. Go on fasting prayer. తలుపులు వేసుకోండి, ఉపవాసం ఉండండి, ఆయనతో గడపటం నేర్చుకోండి. Go away from all your physical activities. భౌతికపరమైన అన్ని విషయాలను పక్కన పెట్టేసేయండి. దేవుని వెతకటం నేర్చుకోండి. దేవుని సన్నిధిని వెతకండి. దేవుని సన్నిధిలో ఆనందించండి. శిష్యులు అనేకమైన కార్యాల్లో తలమునకలైపోతున్నారు. అద్భుతాలు చేస్తూ తలమునకలైపోతున్న కాలంలో ప్రభు చెప్పారు, రండి అరణ్యములోనికి వచ్చి విశ్రాంతి తీసుకోండి, రండి అని పిలిచాడు. అంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం ఏమిటంటే ఆయన సన్నిధిని వెతకండి, ఆయన యొక్క సహవాసములో ఉండండి, ఆయన బలమును వెతుక్కోండి, ఆయనతో సమయాన్ని గడపండి. 11వ మెట్టు, ఆయన చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకోండి. ఆయన చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటే కలిగే లాభం ఏంటంటే ధైర్యంగా ముందుకు నడవగలుగుతాం. నీ గత జీవితంలో దేవుడు చేసిన మేళ్లను నీవు గనక ఒక కాగితం మీద రాసుకుంటే నీ భవిష్యత్ జీవితంలో నువ్వు చేయాల్సిన క్రియలను ధైర్యంగా అటెంప్ట్ చేయటానికి, ప్రారంభించడానికి నువ్వు ముందుకెళ్తావు. ఒక సేవకుడు ఒక విశ్వాసికి ఇచ్చిన సలహా ఇది. ఆ విశ్వాసి, అయ్యా నా భవిష్యత్తు ఎలా ఉంటుందో భయం వేస్తుంది అని అంటే ఆ దైవజనుడు ఆ మాట చెప్పాడు. దేవుడు గతంలో నీకు చేసిన సహాయాలన్నీ వ్రాయమన్నాడు. అలా వ్రాస్తూ పోతే కొన్ని పుస్తకాలు రాసినా కూడా అవి నీకు ఇంకా జ్ఞాపకం వస్తూనే ఉంటాయి. అంత గొప్ప మంచి కార్యాలు చేశాడు, నీ పట్ల గొప్ప కార్యాలు చేశాడు, అవి జ్ఞాపకం చేసుకో. దేవుడు నరుడయ్యాడు నీ కోసం, అంతకంటే గొప్ప కార్యం ఏంటి?
ఆయన నరుడవటం ఒకటే కాదు, నీ కొరకు దరిద్రుడయ్యాడు నిన్ను ధనవంతుని చేయటానికి. ఇంకా అంతకంటే గొప్ప కార్యం ఏంటి? నీ కొరకు శారీరక మరణాన్ని అనుభవించాడు, ఎందుకంటే నువ్వు శారీరకంగా పునరుద్ధానం చెందటానికి. అంతకంటే గొప్ప కార్యం ఏంటి? నీ కొరకు రెండవ రాకడలో మరలా తిరిగి రాబోతున్నాడు. నీ కొరకు ఇప్పుడు ప్రస్తుతం ప్రార్థిస్తున్నాడు, ఇప్పుడు నీ కొరకు తండ్రి ఇంట నివాసం సిద్ధం చేస్తున్నాడు. అంతకంటే గొప్ప కార్యం ఏంటి? If you think more about his concern, goodness and grace and mercy, you will be astonished. నువ్వు ఆశ్చర్యపడతావు. ఆయన గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకో. నువ్వు గొప్ప కార్యాలు చేయటానికి నీకు ధైర్యం పుడుతుంది, నీకు ఒక స్ఫూర్తి స్ఫురణ వస్తుంది. ఆఖరిది 12వది, ఆయన తీర్పులు జ్ఞాపకం చేసుకో. Be careful friend. దేవుడు మా మంచి దేవుడు కదా అని తీర్పు తీర్చదనుకోబాకు. ఆయన తీర్పును జ్ఞాపకం చేసుకోండి. Don't sin against God. దేవుడు ఎప్పుడు తీర్పు తీరుస్తా అంటే పాపానికి తీర్పు తీరుస్తాడు. ఆయన పాపికి తీర్పు తీరిస్తే పాపి నాశనం అయ్యేవాడు. పాపానికి తీర్పు తీర్చాడు. ఆటోమేటిక్గా మీరు చూడండి, ఆదాము పాపం చేస్తే దేవుడు భూమిని శపించాడు. కాబట్టి నీ వర్క్ ప్లేస్ ఏదైతే ఉందో, నీ డ్వెల్లింగ్ ప్లేస్ ఏదైతే ఉందో వాటి మీద శాపం వస్తుంది. అది తీర్పు. ఆదామును శపించలే, ఆదామును బట్టి భూమిని శపించాడు. ఆదాము సఫర్ అయ్యాడు. You will be suffered if you face the judgments of God. అందుకే ఆయన తీర్పులు జ్ఞాపకం చేసుకుని పాపం చేయకుండా ఉండటానికి తీర్మానం చేసుకో. అప్పుడు మీ హృదయం ఆనందంగా ఉంటుంది. నేను 12 మెట్లు జ్ఞాపకం చేశాను. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామాన్ని ప్రకటించండి, ఆయన కార్యాలు తెలియచేయండి, ఆయన గురించి పాడండి, కీర్తించండి, సంభాషించండి, అతిశయించండి, ఆయనను వెతకండి, ఆయన బలాన్ని వెతకండి, ఆయన సన్నిధిని వెతకండి, ఆయన కార్యములను జ్ఞాపకం చేసుకోండి, ఆయన తీర్పులను జ్ఞాపకం చేసుకోండి. ఈ 12 మీరు చేయగలిగితే మీ హృదయం అంతా ఆనందంతో నిండిపోతుంది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ 40 దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైయుండును కాక. ఆమేన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం, యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.